శ్రీవారి సేవలో పలువురు ప్రముఖులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు పలువురు ప్రముఖులు. ఇవాళ విఐపి విరామ సమయంలో A P C M secretary Kartikeya Mishra, supreme court judge Chandurkar, Telangana high court judge Praveen Kumar, cine నటుడు సుమన్ తదితరులు వేర్వేరుగా తమ కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. దర్శనానంతరం వీరికి ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం బయట సినీ నటుడు సుమన్ మీడియాతో మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ నమః. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. పక్కనే రమేష్ గారు, శ్రీశైలం చైర్మన్ గారు ఉన్నారు. నారాయణ మా అభిమాని, ఇక్కడ యూనివర్సిటీ పిహెచ్డి బుజ్జమ్మ, వీళ్ళందరూ ఈరోజు రావాలని ఉంది మాతో పాటు. సో ముందుగా చైర్మన్ గారికి, ఈఓ గారికి, జేఈఓ గారికి ధన్యవాదాలు. అనుకోలేదు పర్మిషన్ వస్తుందని, ఎందుకంటే రష్ అదన్నీ ఉంటుంది కదా, సరే ట్రై చేద్దామని చెప్పి మా నారాయణ ట్రై చేస్తే దొరికింది. ప్లస్ లోపల కూడా అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా జరిగింది. సో అందరికీ ధన్యవాదాలు అండి. అందరికీ ఏం లేదు, ఈ సంవత్సరం అందరికీ బాగుండాలి, ప్రతి సంవత్సరం మనం అదే కోరుకుంటాం. అందరికి బాగుండాలి, ఆర్థిక విషయం, ఆరోగ్య విషయం, అధికార విషయంలో, పిల్లల చదువు విషయంలో. అలాగే భారతదేశం కూడా చాలా అంటే సెక్యూర్డ్గా ఉంది. వాళ్ళు చూస్తుంటే ప్రపంచం మొత్తం ఎక్కడ చూసినా యుద్ధం జరుగుతూనే ఉంది కంటిన్యూస్గా, ఒక సంవత్సరం కాదు, సంవత్సరాలు సంవత్సరాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ విధంగా మన భారతదేశం చాలా సేఫ్గా ఉందంటే అది మన ప్రధానమంత్రి మోడీ గారికి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఏది ఏమైనా ఆయన చేతిలో ఉంది ఈరోజు దేశం. మరి ఎంతోమంది ఏదో రకరకంగా ఈరోజు డెవలప్మెంట్ జరుగుతుంది, ఈరోజు ముందుకు వెళ్తున్నాం. ప్రపంచంలో తీసుకుంటే నాలుగో స్థానంలో ఉన్నాం భారతదేశం. చాలా మందికి తెలియదు, చాలామంది ఎంతసేపు విదేశాల గురించి మాట్లాడతారు. ఫోర్త్ ప్లేస్లో ఉంది, థర్డ్ ప్లేస్కి వచ్చేసింది. దానికి కారణం ఎవరంటే మన ప్రధానమంత్రి మోడీ గారు. అంటే నేను పార్టీ తరపున నేను మాట్లాడడం లేదు, ఒక మనిషి, ఒక వ్యక్తి ఆ భగవంతుడు ఇచ్చాడు, కాపాడుతున్నాడు. ఎన్నో చాలామంది చెడగొట్టాలి, నాశనం చేయాలని. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ మెయిన్గా చెప్పేది అందరికీ దేశభక్తి, పేట్రియాటిజం అనేది చాలా ముఖ్యం. చాలామంది ఇది ఏమిటి అంటారు. చాలామంది ఈరోజు రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టారు, మీరు ఇన్వెస్ట్ చేశారు, ఆ ల్యాండ్ అనేది ఈరోజు వేరే వాళ్ళ చేతికి పోయిందంటే మీ ఇన్వెస్ట్మెంట్ మొత్తం పోతుంది. కనీసం అలాగనే ఆలోచించి ఇది మా మన దేశం, ఇది మన ఊరు, మనం కాపాడాలని చెప్పేసి దుష్ట శక్తులు వచ్చినప్పుడు లేచి మాట్లాడండి. దానికి కావాల్సిన వాళ్ళు ఎవరైనా మాట్లాడుతుంటే సపోర్ట్ చేయండి, అంతేగాని సైలెంట్గా ఉంటే చాలా తప్పు. ఫంక్షన్కి వెళ్తున్నాం, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చప్పట్లు కొడితేనే అవతల వాడు చేసింది రైటా రాంగా తెలుస్తుంది. సైలెంట్గా ఉంటే అర్థం ఏంటంటే వాళ్ళు తప్పును అనిపిస్తుంది. అట్లా అందరూ స్పందించాలి. ఒక వ్యక్తి ఫైట్ చేస్తున్నారు, సో అందరూ చేయాలి. పొలిటికల్ మధ్యలో ఉంటున్న అండర్స్టాండింగ్స్ వాళ్ళ ఇది అదంతా వేరే.
నేను ఇన్ జనరల్ నేను చెప్పేది, ఇన్ జనరల్గా దేశం ఈరోజు నడుస్తుంది, ఇన్ని పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి, ఇంతమంది లోపల గొడవలు చేస్తున్నారంటే కారణం అక్కడ మెయిన్గా మన సైనికులు. అక్కడ వాళ్ళు ఎంతోమంది పాపం, వాళ్ళు ఎంతమంది తండ్రులు, ఎంతమందికి వాళ్ళు బిడ్డలు అవుతారు ఉన్నారు. వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ పోలీస్ డిపార్ట్మెంట్ దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుతున్న ప్రతి ఒక్కరికి, ఇంక్లూడింగ్ డాక్టర్స్, నర్సెస్, రైతులు అందరికీ ఈ సంవత్సరం బాగుండాలి, వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి. అలాగే రమేష్ గారు ఆయన చైర్మన్గా ఉంటూ మొన్న రీసెంట్గా చాలా అద్భుతమైన ఒక విషయం ఆయన చేశారు. ఆ చెంచులు ఆ క్యాస్ట్ సంబంధించిన వాళ్ళకి నెలకు ఒకసారి ఆయన ఇచ్చారు, నేను వాయిస్ ఇచ్చాను. ఇలాంటి వ్యక్తి శ్రీశైలంలో వాళ్ళకి దర్శనానికి ఇచ్చారు. ఇలాంటి వ్యక్తులు మనకు చాలా మంది కావాలి, ఎవరిని నెగ్లెక్ట్ చేయకుండా మనుషులు అందరూ. సో వాళ్ళు కూడా ఒక అవకాశం ఇస్తే వాళ్ళు కూడా పాపం ఆ జాతి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఆయన కూడా నమస్కారం చెప్తే ఇంకా మంచి మంచి పనులు చేయాలి, మన హిందూయిజం ముందుకు తీసుకెళ్ళాలి. నేను ఒకరి వల్ల కాదు, అందరూ కలిస్తేనే అవుతుంది. అట్ the same time secularism చేస్తున్నాం, అందరూ ఉండండి. నేను చెప్పేది Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist, మీరు అందరూ ఉండండి. ఎన్నో భాషలు ఇక్కడ, ఎన్నో క్యాస్ట్లు ఎన్నో ఉన్నాయి. ఈ భారతదేశం ఒకటే, ఎక్కడ లేదు. ఎక్కడికి వెళ్ళినా ఒకటో రెండో. ముస్లిం కంట్రీకి వెళ్తే షియాస్ ఉన్నాయి, క్రిస్టియన్ కంట్రీకి వెళ్తే రోమన్ క్యాథలిక్, ప్రాటెస్టెంట్. మన భారతదేశంలోనే ఉంది. ఇది జరగాలి, ఇది కంటిన్యూ అవ్వాలి. దీన్ని నాశనం చేయడానికి చాలా మంది ట్రై చేస్తున్నారు. మనం అది వదలకూడదు. ఇది మన ఊరు, అందరూ ఉండండి, హ్యాపీగా ఉండండి, అందరూ ఎంజాయ్ చేయండి. అదే మాదిరిగా నాకు ఇది నా నలభై ఎనిమిదో సంవత్సరం, మొన్న డిసెంబర్ ఇరవై ఆరుకి నలభై ఏడు పూర్తి చేసి నలభై ఏడు ఎనిమిదో సంవత్సరాలకు వచ్చున్నాను. దేవుడి దయ వల్ల మీ అందరికీ తెలుసు, అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామి పాత్ర చేశాను, మంచి పేరు వచ్చింది, సినిమా హిట్ అయింది. శంకర్ దయాళ్ శర్మ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో కూర్చొని సినిమా చూశాను. ఆ భగవంతుడు నాకు ఇచ్చారు, చాలా సంతోషం నాకు, అది చాలు ఆ జన్మానికి చాలు. ఇంకా ఫర్దర్ చేసిన సినిమాలన్నీ ఏంటంటే ఏదో టైం పాస్ తప్ప వేరేం కాదు. ఎందుకంటే అంతకు మించిపోయిన క్యారెక్టర్ ఏంటి అంటే ఒకసారి మీకు మనసులో ఇంకా ఏం క్యారెక్టర్, ఇంకా ఏ క్యారెక్టర్ లేదు, ఆ క్యారెక్టర్ అయిపోయింది. ఇవన్నీ మామూలుగా టైం పాస్ ఇది. సో దానికి అలాగే రాములు వారు, అలాగే సత్యనారాయణ స్వామి దేవుడి పాత్రలు నాకు ఇచ్చారు. యాక్షన్, కామెడీ, ట్రాజెడీ అన్నీ చేశాను, చాలా సంతోషం. పదకొండు భాషల్లో చేశాను, ఇంకా షూటింగ్ జరుగుతున్నాయి. సో మా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్కి, నా అభిమానులు వాళ్ళందరికీ నేను చేతులు అయితే నమస్కారం పెట్టి వాళ్ళ కుటుంబాలు హ్యాపీగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ మనం కలిసి ఉండాలి. Thank you.